Hey guys, welcome back to my channel Gracing Geethu vlogs. మా హస్బెండ్ లేబూర్ ఎంపీటీసీ మధుసూదన్ రెడ్డి గారు కోవూరు MLA గా vemireddyprasanthireddy గారికి టికెట్ ఇవ్వాలని, MLA గా భారీ మెజార్టీతో గెలవాలని, లేకపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటానని ఎలక్షన్ ముందే ఎవ్వరూ ఊహించని విధంగా nellore నుంచి నడక మార్గంలో తిరుమల చేరుకుని మొక్కు తీర్చుకుంటానని మొక్కుకుని ఫేస్బుక్లో కూడా పోస్ట్ పెట్టడం జరిగిందండి.
లేక
కాబట్టి ఆ మొక్కు తీర్చుకోవాలనే సంకల్పంతో మొన్న బుధవారం nellore నుంచి స్టార్ట్ అయ్యి 4 రోజుల సుదీర్ఘ నడక ద్వారా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ కాళ్ళు నొప్పులు వస్తున్నా, కాళ్ళు వాచిపోయి నడవడానికి సహకరించకపోయినా ఎలాగైనా సరే మొక్కు తీర్చుకోవాలని దృఢ సంకల్పంతో ఈ రోజు అనగా ఆదివారం మొక్కు తీర్చుకోవడం జరిగిందండి.
మన
దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో nellore Magunta layout నుంచి బుధవారం స్టార్ట్ అవడం జరిగిందండి. పక్కనే ఉన్న షాపుకు కూడా ఆయన ఎప్పుడు నడిచి వెళ్ళరు. అలాంటిది ఇంత దూరం ఎలా మొక్కుకున్నారా అని, ఆయన ఆరోగ్యం ఏమైపోతుందా అని చాలా భయం వేసిందండి. కానీ vemireddyprabhakarareddy గారు అండ్ ప్రశాంతి రెడ్డి గారి మీద ఉన్న ప్రేమ, అభిమానం వల్ల ఆయన అలా మొక్కుకున్నారని అర్థమై ఆయన కూడా నేను కూడా రావడం జరిగిందనమాట.
దారిలో
ఆయన ఆరోగ్యం సరిగా లేదు. అలాగే వాతావరణం కూడా మాకు అస్సలు సహకరించలేదండి. చాలా చలిగా ఉంది. అలాగే మధ్య మధ్యలో చాలా అంటే తుఫాన్ అని చెప్పడం వల్ల వర్షాలు కూడా చాలా ఎక్కువగానే పడ్డాయన్నమాట. దానివల్ల ఏంటంటే ఆయనకి జ్వరం, జలుబు, నొప్పులు ఇలాంటివన్నీ ఎన్ని వచ్చినా కూడా అలుపెరగని పోరాటం చేస్తూ గమ్యానికి అయితే చేరుకుని చివరికి మొక్కు తీర్చుకోవడం అయితే జరిగిందండి.
అందరికీ నమస్కారం. ఏదైతే ఆ భగవంతుడు venkateswaraswamy ఒక్క సంవత్సరం ముందు కోరుకున్నానో, vemireddyprasanthireddy గారికి టిక్కెట్ రావాలి, అలాగే టిక్కెట్ వచ్చిన వెంటనే గెలుపు కూడా వరిస్తుందని చెప్పి ఏదైతే నమ్మకంగా ఆ venkateswaraswamyని కోరుకోవడం జరిగింది. ఆ కోరుకోవడంలో కాలినడకన ఆ venkateswaraswamyని మొక్కు తీర్చుకుంటానని చెప్పి గెలిచిన వెంటనే కోరడం జరిగింది. బుధవారం nellore నుంచి శ్రీ మాగుంట లేఅవుట్లోని venkateswaraswamy టెంపుల్ నుంచి నడక మార్గం ద్వారా ఈరోజు తిరుమల చేరుకోవడం జరిగింది. అలాగే శ్రీ vemireddyprabhakarareddy గారు, ప్రశాంతి రెడ్డి గారు, అర్జున్ రెడ్డి గారు, నీలిమారెడ్డి గారు వారు చేసే ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, వారి సొంత నిధులతో ప్రతి ఒక్కరికి మంచి చేస్తూ వారు చేసే సేవా కార్యక్రమాలు మరింత మేలు జరగాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ ఈరోజు వెంకటేశ్వర స్వామిని మొక్కు తీర్చుకోవడం జరుగుతుంది. అలాగే వేమిరెడ్డి కుటుంబం, ఆ venkateswaraswamy ఆశీస్సులు మా కుటుంబం పైన ఎల్లవెల్ల ఉండాలని ఆ venkateswaraswamy, వేమిరెడ్డి కుటుంబాన్ని ప్రార్థిస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను లేబూరు ఎంపీటీసీ మధుసూదన్ రెడ్డి గారు వైఫ్ నండి. నా పేరు సంగీతారెడ్డి. ఆయన పోయిన ఎలక్షన్స్ ముందు ప్రశాంతి రెడ్డి గారికి టికెట్ రావాలని, అలాగే ఎలక్షన్స్ లో MLA గా విన్ అయితే తిరుమల వచ్చి కాలినడకన తిరుమల వచ్చి మొక్కు తీర్చుకుంటానని చెప్పేసి మొక్కుకున్నారండి ఆ రోజు. అది జరగడం వల్ల ఈ రోజు తిరుమలకి రావడం జరిగిందండి. మొన్న బుధవారం నెల్లూరులో స్టార్ట్ అయ్యాము. మాగుంట లేఅవుట్ venkateswaraswamy సన్నిధి నుంచి నడక అనేది స్టార్ట్ చేశారండి. ఈ రోజు ఇక్కడికి వచ్చాము మొక్కు తీర్చుకోవడం కోసం. vemireddyprasanthireddy గారు ప్రభుత్వ పథకాల కోసం ఎదురు చూడకుండా వారు సొంత నిధులు వెచ్చించి పేదలకు ఎలాంటి సహాయాలు చేస్తున్నారన్నది మనందరికీ తెలిసిందేనండి. మొన్న ఈ మధ్య మీరు చూస్తే కనుక వికలాంగులకు ఎలక్ట్రిక్ ట్రైసైకిళ్లను అందించి వారి గొప్పతనాన్ని మరోసారి చాటుకున్నారండి. అంతకు ముందు అయితే వారు అమృతధార పథకం ద్వారా గ్రామాలన్నిటికీ ఎవరికైతే మంచినీరు లేదో, ఎవరికైతే అవసరమో ఆ గ్రామాలన్నిటికీ కూడా మంచినీరు అందించి వారి గొప్ప మనసుని చాటుకుంటూ వస్తున్నారు. అలాగే ఇలాంటి పథకాలు చాలా ఉన్నాయండి. మనం ఒక్కటనే కాదు, చాలా ఉన్నాయి. ఉచిత విద్య కానివ్వండి, ఉచిత వైద్యం కానివ్వండి, ఈ మధ్య క్యాన్సర్ టెస్ట్లు అని చెప్పేసి ఉచితంగా క్యాన్సర్ టెస్టులు చేయించడం, అలాగే మొన్న ఈ మధ్య మెగా జాబ్ మేళా అని చెప్పేసి 2 టైమ్స్ నిర్వహించారండి. దాని ద్వారా నిరుద్యోగులకు జాబులు రావడం, వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీస్ కూడా చాలా ఆనందంగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే జాబ్ లేక చాలా మంది అల్లాడిపోతున్నారు. సో వాళ్ళకి జాబ్ రావడం ద్వారా వాళ్ళ ఫ్యామిలీని ఒక రకంగా నిలబెట్టినట్టే. సో ఇలాంటి మంచి పనులన్నీ చేస్తూ ఫ్యామిలీ మనకి చాలా ఆదర్శంగా నిలుస్తున్నారు.
వేమిరెడ్డి గారు.
సో ఇలాంటి మంచి పనులు ఇక మీదట ఇలా చేస్తూ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, వారి ఫ్యామిలీకి మంచి జరగాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ మేము ఈ రోజు మొక్కు తీర్చుకోవడానికి అయితే తిరుమల వచ్చామండి. vemireddyprasanthireddy గారి కోసం ఆవిడ MLA గా విన్ అవ్వాలని ఎవ్వరూ మొక్కని విధంగా మా హస్బెండ్ ఈ రోజు మొక్కి మధుసూదన్ రెడ్డి గారు nellore నుంచి స్టార్ట్ అవడం జరిగిందండి. చాలా కష్టపడి చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ, అంటే నేను కూడా ఉన్నాను కాబట్టి, నేను చూసాను కాబట్టి చెప్తున్నాను, చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఈ రోజు తిరుమల రావడం జరిగిందనమాట. vemireddyprasanthireddy గారి ఫ్యామిలీకి ఆ venkateswaraswamy ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని, అలాగే ఆ venkateswaraswamy ఆశీస్సులు అండ్ vemireddyprasanthireddy గారి ఆశీస్సులు మాకు మా ఫ్యామిలీకి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.
మధుసూదన్ రెడ్డి గారు MLA గురించి ఇలా మొక్కుకున్నారని, మొక్కు తీర్చుకోవడానికి స్టార్ట్ అవుతున్నారని తెలిసి అక్కడకు వచ్చి వాళ్ళ మద్దతు తెలియజేసిన ఆయన సన్నిహితులైన ఏకుల వంశీధర్ రెడ్డి గారికి, వేమిరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి గారికి, దాసరి విజయ్ గారికి, పెంచల్ బాబు గారికి, మల్లారెడ్డి గారికి, అలాగే నిచ్చల్ రెడ్డి గారికి, అలాగే జనసేన నాయకులైన హరికుమార్ రెడ్డి గారికి
మా హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుకుంటున్నామండి.
అలాగే మా వెన్నంటే ఉండి వాళ్ళ సహాయ సహకారాలు అందించిన వెంకటరమణయ్య, గుండం సీనయ్య, కృష్ణ వీళ్ళకి కూడా మా ధన్యవాదములు తెలుపుకుంటున్నామండి. సో ఈ విధంగా అయితే ఆయన అనుకున్న విధంగా తిరుమల వచ్చి మొక్కు తీర్చుకోవడం అయితే జరిగింది. చాలా హ్యాపీగా ఉందండి మాకైతే. Thanks for watching.